ఆళ్లగడ్డలోని పలు హాస్టళ్లు, పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన స్పెషల్ ఆఫీసర్ శ్రీహరిగోపాల్. ఆళ్లగడ్డ పట్టణంలోని ఎస్సీ బాయ్స్ హాస్టల్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో స్పెషల్ ఆఫీసర్ హౌసింగ్ పీడీ శ్రీహరిగోపాల్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ తనిఖీలో ఎంపీడీఓ నూర్జహాన్, తహసీల్దార్ జ్యోతి రత్నకుమారి, ఎంఈఓ శోభ వివేకావతి పాల్గొన్నారు. విద్యార్థులకు అందిస్తున్న మరుగుదొడ్లు, స్నానగదులు, వసతి సౌకర్యాలు, ఆహారం మరియు పాఠశాల వాతావరణంపై సమగ్రంగా పరిశీలించారు. స్పెషల్ ఆఫీసర్ శ్రీహరి గోపాల్ మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్యం మరియు భద్రతకు అత్యధిక ప్రాధాన్యతనివ్వాలని, ప్రతి వారము హాస్టల్లో శుభ్రత, ఆహార నాణ్యత మరియు సదుపాయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అధికారులు, వార్డెన్లు పాటించాలని అన్నారు.
నువ్వుల పొడి ఉన్నట్టుంది, గుడ్డల పొడి మేడం. నువ్వులు లేవు మనకి. ఇప్పుడు మళ్ళీ దాని క్లాస్కి వెళ్ళాలి కదా మనకి.
ఇందాక చేశారు కదా మీరు,
సిక్కే
ఇందాక చేశారు కదా మీరు,
ముందు
ఇందాక చేశారు కదా దాంట్లో ఇందాక చేసి. అవునా? అదే కదా ఆలోచన కదా గ్యాప్లో.
7 టు మళ్ళీ 9:30 టైం. ఇప్పుడు మీరు ఏది చెక్ కావాలంటే అంతే బ్యాలెన్స్ ఉంది.
కరెక్ట్. ఈ జ్యూస్ అట్లే.
ఇవన్నీ ఎక్కడ నుంచి? మాకు టెండర్ వేస్తున్నారు మేడం.
అదే అన్నీ కలిపి. ఈరోజు కలెక్టర్ గారి, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు హాస్టల్స్ విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు బీసీ బాయ్స్ హాస్టల్ ఒకటి వెరిఫై చేశాము. SC social welfare SC boys hostel ఒకటి వెరిఫై చేశాము. అలాగే Girls government BC girls hostel కూడా వెరిఫై చేశాము.
Girls.
ఇప్పుడు ప్రజెంట్ అయితే AP doctor BR Ambedkar social welfare residential స్కూల్లో హాస్టల్ అండ్ స్కూల్ రెండు కూడా వెరిఫై చేయడం జరిగింది.
Doctor BR Ambedkar social welfare residential.
ఈ రెండు మనకి సోషల్ వెల్ఫేర్, ఈ ఏపీ అంబేద్కర్ రెసిడెన్షియల్ స్కూలు అన్నీ కూడా వెరిఫై చేసాం, అన్నీ కూడా బాగున్నాయి. అదేవిధంగా ఎస్సీ బాయ్స్ హాస్టల్ కూడా నీట్గా బాగుంది. అవి రెండు కూడా చూసాము. తర్వాత గవర్నమెంట్ బీసీ గర్ల్స్ హాస్టల్ మాత్రం కొంత అది రెంటెడ్ బిల్డింగు, రెంటెడ్ బిల్డింగ్లో రిక్వైర్మెంట్ ఉన్నాయి. అది ఒకటి ఆ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా సరి చేసుకోవాలా, లేదనుకుంటే వేరే బిల్డింగ్లో అయినా కానీ వాళ్ళకి మంచి బిల్డింగ్ అని దొరికితే దాంట్లో షిఫ్ట్ చేయమని చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి మిగతా బిల్డింగ్, మిగతా హాస్టల్స్ కూడా వెరిఫై చేస్తాము. అన్నీ కూడా వెరిఫై చేసుకొని గౌరవ కలెక్టర్ గారికి మేము ఈ హాస్టల్స్ మీద ఏమైతే రిమార్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా నివేదిక సమర్పించడం జరుగుతుంది.